హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు నేను ముందుగా 1 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇవి కడిగి ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ వేసి పక్కన పెట్టుకుందామండి నానబెట్టి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అందులోనే నేను కొంచెం ఆయిల్ కూడా వేసి చేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఆయిల్ వేసిన తర్వాత హీట్ అయిన తర్వాత మనం హోల్ గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఈ స్పైసెస్ వచ్చి నేను తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను. పిల్లలకి మనం లైట్గా చేస్తేనే ఎంతో ఇష్టంగా తింటారు కాబట్టి మరీ కారంగా కాకుండా మరీ తక్కువ స్పైసీ కాకుండా మీడియంగా మనం చేసి లంచ్ బాక్స్ పెట్టామంటే చక్కగా హ్యాపీగా తినేస్తారండి. ఇలా ఇందులోనే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ బీన్స్ కూడా వేసి చేసుకుందామండి. క్యారెట్ బీన్స్ వేయడం వల్ల పిల్లలు ఈ వెజిటేబుల్స్ చూసి కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి బాగా ఇష్టంగా తినేస్తారండి. చూసారా, ఇలా వేసిన తర్వాత అంతా కలుపుకుని మనం మూత పెట్టి కొంచెంసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత మనం అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా కొంచెం ఫ్రై చేసుకుని ఇప్పుడు అందులో మనం 1 కప్ స్వీట్ కార్న్ రెడీ చేసి పెట్టుకున్నానండి నేను. ఈ స్వీట్ కార్న్ పచ్చిదే వేస్తున్నానండి, బాయిల్ చేయలేదు. ఎందుకంటే మనం ఇందులో వాటర్ వేసి కుక్ చేస్తాం కాబట్టి అది కుక్ అయిపోద్ది. ఇలా స్వీట్ కార్న్ వేసి మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టమాటా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా అంతా కలిసే విధంగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste and half tablespoon garam masala వేసుకుని మనం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గనిచ్చి కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం చక్కగా ముందుగా కడిగి పెట్టుకున్న నానబెట్టుకున్న రైస్ని తీసుకుని అంత వేసి అంతా కలిసే విధంగా మనం మిక్స్ చేయాలండి. ఈ రైస్ అంతా కూడా మనకి ఆ స్వీట్ కార్న్లోని మసాలా అంతా పట్టే విధంగా కలుపుకొని ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందామండి. 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి నేను 1.5 గ్లాస్ వాటర్ పడుతుందండి బాస్మతి రైస్కి. అదే మీరు నార్మల్ రైస్ తీసుకున్నట్లయితే, సోనా మసూరి రైస్ తీసుకున్నట్లయితే 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ పడుతుంది. ఇలా వేసుకుని మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేస్తున్నానండి. నిమ్మరసం వేసుకుని మనం అంతా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టుకుందామండి. 1 విజిల్ వచ్చేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు 1 విజిల్ వచ్చింది. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. చూడండి, వావ్, రెడీ అయిపోయింది కదా. ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ రైస్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా. చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, అయితే ట్రై చేసేయండి. Thank you for watching. Please subscribe.